సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
అవసరం మనకేటి వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు, మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
నేను లైసెన్స్ ఇస్తానండి.
కార్డు తీసుకు వెళ్ళిపోమనండి. మేము బస్కి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకు వెళ్ళిపోండి సార్. అయ్యా, లెక్క చూపిస్తాం మీకు.
మీకు VR లో 5 సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలే.
మీకు రిక్వెస్ట్ చేసిన.
తీయరా, తీయరా. ఇంతసేపు మర్యాద ఇచ్చి తీయరా.
ఏ, బండి తీసుకో, పద.
నీకు విజయనగరం ఎంపీ చేస్తాను, ఫోన్ చేస్తే నువ్వు వదలవా? ఫోన్ చేశాను. ఏమి?
మీ సిపి గారి దగ్గర
నువ్వు
తరువాత మీ ఎస్ఐ సరే మా కిందే ఉంటారు. హోమ్ మినిస్టర్ అయినా సరే మా
మీ కింద ఉంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు సార్.
అందుకే
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
ఆగండి, ఆగండి. ఈయన కారు
మీరు ఉండండి సార్. మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి. నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't training మీరు కదా.
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది. ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు.
ఇగో చూడండి, నా షూ డేట్ అయిపోయిందా?
ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ ఏంటని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నా ఆడు
గ్లాస్ ఎవరు దించారు?
తాగి తొక్కుతారేటండి?
గ్లాస్ దించాను లేదా?
అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు, ఏంటి రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేంటి?
నైట్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో, రేపు సార్, ఎస్ఐ గారు.
హలో, మీరు ఇష్టాలు అవుతానే వీళ్ళు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకోవడం ఏంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు.
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. మీరు శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారు ఏంటి?
వాళ్ళు మొక్కుతారు.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం. వాళ్ళు చూడు ఎలా మాట్లాడుతారు.
నేను ఇప్పుడు ఒకసారి నువ్వు కూడా రికార్డ్ తీ. ఎస్ఐ గారు, ఎందుకండి మాకు మేము ఒక
ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్, కేజీహెచ్కి రంగం చేస్తే
మీ కాలు
రిక్వెస్ట్ చేసి.